ఇదిగోండి చూడండి, చాలా అంటే చాలా బాగా వస్తాయి vadiyalu అయితే. ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. వీడియోనైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి లాస్ట్ వరకు, మీకు అర్థమవుతుంది ఎలా చేయాలి ఏందని. చూడండి, ఇది పప్పు చారులోకి కానీ టమాటా చారులోకి కానీ పప్పు కూరలోకి అయితే తింటే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి అన్నంతో కలిపి. ఇదిగోండి, ఫస్ట్ అయితే నేను పిండిని సారీ మన ఇంట్లో మిగిలిపోయిన వేస్ట్ అయిన అన్నం ఉంటుంది కదా, చద్దన్నం, దాన్ని చాలామంది అయితే పారేస్తారు. కానీ చిన్న టిప్ పాటిస్తే మాత్రం అన్నాన్ని వేస్ట్ చేయకబుద్ధి కాదు. చూడండి, ఫస్ట్ అయితే నేను అన్నాన్ని అయితే మెత్తగా అయ్యింది, స్మెల్ అయితే ఏం రావట్లేదు. నైట్ వండిన అన్నం మార్నింగు వాటిని ఏం చేశానంటే నానబెట్టి కొద్దిసేపు అందులో జీలకర్ర అలాగే వేసి అయితే మిక్సీ అయితే పడుతున్నాను. కొద్దిగా వాటర్ అయితే అప్లై చేసుకోవాలి, ఎందుకంటే అది అన్నము కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి తిరగదు. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా చేసుకొని మనం ఈ కారపూస గిద్దలల్లా పెట్టుకొని అయితే చేసుకోవచ్చు. చిన్నది హోల్స్ ఉండే దాంట్లో అయితే పెడితే రాదు, మన లావు హోల్స్ ఉంటుంది కదా అందులో పెట్టయితే ఆ గిద్దలతోటైతే ఒక పేపర్ మీద, ఇదిగోండి నేను ఈ ఇలాంటి పేపర్ మీద అయితే పోస్తున్నాను. మీకు ఇది లేకపోతే అప్పడాలు పోసే కవర్ ఉంటుంది, లేకపోతే చీర మీద కాటన్ చీర మీద అయినా పోసినా వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే పోసుకోవాలి. ఇది అనేది తునుగుతూ ఉంటాయి, ముక్కలు ముక్కలు కట్ అయితే ఏం పర్వాలేదు, కట్ అయినా పర్వాలేదు. వీటిని అయితే ఒకరోజు మొత్తం ఎండలో పెట్టుకుంటే ఒట్టిగా ఎండుతాయి. అందులో అయితే కాస్త ఉప్పు కూడా వేసుకోవాలి, నేనైతే చెప్పడం మర్చిపోయాను. ఉప్పు, జీలకర్ర, వాము మూడు వేస్తేనే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మనం తింటుంటే అయితే ఆ జీలకర్ర వాము అనేది నోటికి తగిలి ఆ vadiyalu అనేది ఇంకో కొత్త రకమైన టేస్ట్ని చూపిస్తుంది అన్నట్టు. ఇదిగోండి, నేనైతే ఇటు సైడ్ తిప్పి వేసాను. కింది సైడ్ వేసే పేపర్ అనేది వాటికి అంటుకుంటుంది కాబట్టి ఇది అనేది పైన ప్లాస్టిక్ ఉంటుంది ఈ పేపర్కి. మీకు షాపులలో కానీ బజార్లో కానీ vadiyalu చేసే కవర్లైనా దొరుకుతాయి. కాటన్ క్లాత్ మీదైనా పోసుకోవచ్చు. ఇదిగోండి, మొత్తం అయితే ఈ విధంగా పోసుకున్నాను నేను. కొద్ది కొద్దిగా అన్నం మిగిలిన పర్వాలేదు చేసుకోవచ్చు. మొత్తం ఒకరోజు మొత్తం ఎండబెట్టాను. ఇదిగోండి, ఒట్టిగా అయితే ఎండాయి. ఇప్పుడు వీటిని అయితే అన్నీ తీసుకున్నాను. ఇది ఎండినాయి కాబట్టి తొందరగానే దగ్గరికి వస్తాయి. కొంచెం క్లాత్ మీద అయితేనే కాస్త ఇబ్బంది ఉంటుంది, క్లాత్ కత్తుకొని ఉంటుంది కాబట్టి. అయినా పర్వాలేదు, ఖచ్చితంగా వస్తాయి.
ఇప్పుడు వీటిని అన్నిటిని అయితే నేను ప్లేట్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టి అయితే డీప్ ఫ్రై చేస్తాను. ఆయిల్ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదండి, అవి చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి అవి మునిగేంత వరకు వాటర్ పోసు ఆయిల్ పోసుకుంటే చాలు. చాలా ఎక్కువ ఆయిల్ పోసుకో అవసరం కూడా లేదు. కానీ ఈ మంట అయితే సిమ్లో పెట్టి చేసుకోవాలి, ఎందుకంటే చిన్నగా ఉంటాయి కాబట్టి తొందరగా మాడిపోతాయి. సిమ్లో పెట్టి ఇలా తిప్పుకుంటూ చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఈ కలర్లో అయితే చేసుకోవాలి. పప్పు కూరలోకి అయితే చాలా బాగుంటాయి. పప్పు కూర, పప్పు చారు, అలానే టమాటా చారు వాటిలోకి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో చెప్పండి. నాకైతే కామెంట్ అయితే తప్పకుండా చేయండి. చూడండి, వేయిస్తే మాత్రం ఎలా వచ్చినాయో, భలేగా కాలాయి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తాయి. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.